ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Visakha summit success కాకుండా వైసీపీ కుట్రలు చేస్తుందా అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. ఈ నెల పద్నాలుగు పదిహేనున విశాఖపట్నంలో ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరగనుంది. ఇన్వెస్టర్ సమ్మిట్ అది ఎవరి కోసం చేస్తున్నారండి? పెట్టుబడిదారుల కోసం. పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అంటే వాళ్ళకి కావాల్సిన అనుగుణంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అనేక రకాలైన సదుపాయాలు కల్పిస్తే వాళ్ళు వస్తారు. మరి అటువంటి దానివల్ల ఎవరికి ఉపయోగం? రాష్ట్రానికి ఉపయోగం. రాష్ట్రానికి ఉపయోగం అంటే ఎవరికి? రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, ప్రధానంగా యువత. ఎంతోమంది స్కిల్డు, సెమీ స్కిల్డు, అన్స్కిల్డు ఈ రకంగా యువత ఉంది. మరి అటువంటి వారికి ఉపాధి లభించాలి అని అంటే ఇటువంటి పెట్టుబడిదారులు వస్తేనే అటువంటి సదుపాయం కలుగుతుంది. అప్పుడు ఉపాధి వస్తే ఏమవుతుంది? వాళ్ళు ఆర్థికంగా ఆ కుటుంబాలు స్థిరపడటానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా ఎంతకాలమైనా కానీ మనకు ఉద్యోగాలు లేకుండా ఆ సంక్షేమ పథకాలు ఇస్తే వాటిపైన బ్రతకాలని ప్రభుత్వం కోరుకుంటుందా? అది భారం కాదా? అప్పుల పాలైపోవట్లేదు. ఇప్పటికే అప్పుల ఊబిలో కూరుకుపోయింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అటువంటి తరుణంలో సరే ఏదో ఒక రకంగా ఆ పెట్టుబడిదారులను ఆకట్టుకొని మరి వాళ్ళ చేత పెట్టుబడి పెట్టించి ఆ తర్వాత సంస్థలు స్థాపించి ఉపాధి కనుక లభిస్తే అది రాష్ట్రానికి ఇప్పుడు కాదు భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉంటుందనే కదా. ఇది పార్టీలకు అతీతంగా మాట్లాడుకోవాలి. ఎవరైనా సరే గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి అయినా కానీ ఇటువంటి సమ్మిట్లు పెట్టి పెట్టుబడిదారులను ఆకట్టుకున్నప్పుడు దానివల్ల ఉపాధి లభిస్తుంది అని చెప్పేసి యువతకు అనిపిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రశంసిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరిగింది? ఇదే విశాఖపట్నంలో ఇన్వెస్టర్ సమ్మిట్ నిర్వహించారు. ఏం జరిగింది? చివరికి అక్కడ వచ్చిన పెట్టుబడిదారులు ఎవరా అంటే ఏదో సూటు బూటు వేసుకొని భోజనాల దగ్గర కొట్టుకునే బ్యాచ్ని కొట్టుకొచ్చారు. మరి అటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందా? కానే కాదు కదా. ఓ ప్రక్కన విదేశాలు పర్యటించి, అది దుబాయ్ కావచ్చు, లండన్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, అమెరికా కావచ్చు, ఆ రకంగా అటు చంద్రబాబు నాయుడు, మరో ప్రక్కన నారా లోకేష్ ఈ రకంగా పర్యటించి పెట్టుబడిదారులను ఆకట్టుకుంటూ ఉంటే రేపు ఆ ఇన్వెస్టర్ ఇన్వెస్టర్ సమ్మిట్ నిర్వహించబోతున్నారు. సో రూపాయి రెండు రూపాయలు కాదు, లక్ష రూపాయలు కాదు, పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వాళ్ళు రాబోతున్నారు. సరే, ఎంఓయు కుదుర్చున్న కుదుర్చుకున్న తర్వాత అది గ్రౌండింగ్ ఎంత అవుతుంది అనేది తర్వాత మాట్లాడుకుందాం. సరే, పది లక్షల కోట్లు అనుకున్నప్పుడు కనీసం దానిలో టెన్ పర్సెంట్ వేసుకున్నా లక్ష కోట్ల పెట్టుబడి అన్నా వస్తే అది ఉపయోగమే కదా రాష్ట్రానికి, రాష్ట్ర యువతకి. మరి అటువంటిది రేపు పద్నాలుగు పదిహేను ఎంత ప్రాముఖ్యతగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టబోతుంటే రాష్ట్ర ప్రభుత్వం ఓ ప్రక్కన పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు అని చెప్పేసి వైసీపీ నిరసనల వెల్లువ. అది ఈరోజే.
సరే, వాళ్ళ వర్షన్కే వద్దాం, నిజంగానే ప్రైవేటీకరణ చేస్తున్నారు అని అనుకున్నప్పుడు చేయొచ్చు, చేయకూడదు అని ఎవరు అనట్లేదు. ఓ ప్రతిపక్ష పార్టీగా హోదా ఉన్నా లేకపోయినా నిరసనలు తెలిపే హక్కు వాళ్ళకు ఉంటుంది. కానీ ఆ సమయం ఎప్పుడు చేయాలండి? ఓ ప్రక్కన ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ఉన్నప్పుడు రేపు పద్నాలుగు పదిహేనవ తేదీ అయిపోయిన తర్వాత మీరు పదిహేడునో పద్దెనిమిదినో ఇరవైనో పోరి పదహారునే దాని తర్వాత రోజునే పెట్టుకోండి, ఎవరైనా కాదంటారా? కానీ వీళ్ళు పన్నెండవ తారీఖునే పెట్టేసి అక్కడ ఆ నిరసన కార్యక్రమాలు చేసేసి ఇక ఏదైనా సరే ఉద్రిక్తమైన వాతావరణం నెలకొనాలి. నెలకొంటే ఏమవుతుంది? ఆ పెట్టుబడిదారులు ఒకడుగు వెనక్కి వేస్తారు. ఎందుకులే మనకు తలనొప్పి, ఇక్కడ అన్ని నిరసనలు అవి ఇవి జరుగుతూ ఉంటే ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఇట్లాగే ఉంటాయేమో అనే భావన వాళ్ళకి కలగాలి అనే ఉద్దేశంతో చేస్తున్నారా? అది కూడా విశాఖపట్నంలో. విశాఖపట్నం ప్రజల అనకాలనే వైసీపీ వాళ్ళకి మరి ఎందుకంత ద్వేషమో మరి ఎందుకంత కోపమో కానీ అర్థం కావట్లేదు. బహుశా రెండు వేల పద్నాలుగులో వైఎస్ విజయమ్మను కూడా అక్కడ ఓడించారు కదా, అదేనేమో. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే Visakhapatnam east west north south ఈ నాలుగిటికి నాలుగు స్థానాలు టీడీపీ గెలుచుకుంది కదా, ఏది అంత ఎదురుగాల్లో కూడా. అంటే వైసీపీ వాళ్ళ జెండాని విశాఖపట్నంలో ఎగరనివ్వల. సో అందుకనే బహుశా ఇట్లాంటి పరిస్థితులు ఏమైనా నెలకొంటున్నాయా? లేదంటే ఇది ప్రభుత్వానికి సంబంధించింది, పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు కదా. మరి ఈ టైంలో ఈ నిరసన కార్యక్రమాలు పదే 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 రోడ్లు ఎక్కేయటాలు ఇట్లా చేయటాన్ని ఏమని అనుకోవాలండి? వీళ్ళు అధికారంలో ఉండగా పెట్టుబడిదారులు తీసుకురారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంటుంటే దాన్ని వీలైనంత వరకు వాళ్ళు వెనకడుగు వేయాలి. ఎందుకంటే ఒకవేళ పెట్టుబడిదారులు వచ్చేసి పక్కన వాళ్ళు కనుక అది గ్రౌండింగ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు ఉనికి ఉండదు. సో వాళ్ళ ఉనికికే ప్రమాదం. అందు గురించి ఇక ఏమైనా చేస్తాం, ఇక్కడ యువతకు ఉద్యోగాలు రాకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఇంకా రోడ్లు పట్టుకుని తిరిగినా పర్వాలేదు, కానీ మనం మాత్రం ఆ ఉద్రిక్తమైన వాతావరణం క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారా? మరి లేకపోతే ఈ సమయంలో ఇట్లాంటివన్నీ ఎందుకు? ఓ ప్రక్కన మిగతా సమస్యలు చాలా ఉన్నాయి, వాటిపైన స్పందించండి. ఎమ్మెల్యేల అవినీతో, లేకపోతే ఇంకేమైనా సరే రోడ్లో ఇతరత్ర కార్యక్రమాలు సరిగ్గా చేయట్లేదు అని చెప్పేసి దానిపైన మాట్లాడండి, ప్రశ్నించండి. కానీ ఈ సమయంలోనే రోడ్లు ఎక్కేసి ఇట్లా చేయటం ఎందుకు? పోనీ ఇంత ఇదిగా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది, మనం ప్రశ్నించాలి అని అనుకున్న వాళ్ళు అసెంబ్లీకి మాత్రం ఒక్కరోజు కూడా వెళ్ళరు, రోడ్లు ఎక్కడానికి మాత్రం రెడీగా ఉంటారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి కోర్టుకు రమ్మంటేనేమో మరలా అక్కడ యంత్రాంగం కావాలి, సెక్యూరిటీ ఉండదు అని చెప్పేసి అంటారు. మరి ఇక్కడేమో ఆంధ్రప్రదేశ్లో బాగానే తిరుగుతారు, తెలంగాణ వెళ్తానికి సెక్యూరిటీ ప్రాబ్లం ఏంటి అసలు? సో ఇక్కడ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అనేది క్లియర్గా అర్థం కావట్లేదా? ఖచ్చితంగా మొన్న ఎన్నికల్లో ప్రజలు వైసీపీని దగ్గరికి రానియలేదు, దరిదాపుల్లో లేకుండా తరిమేశారు అనే భావనతో ఖచ్చితంగా కసి తీర్చుకోవాలి ప్రజల మీద అనే తరహాలోనే ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారా? ఏది ఈ పీపీపీ మెడికల్ కాలేజీలు అనే ఉద్దేశంతో ఆ వంక చూపించేసి, కాబట్టి నిజంగా రాష్ట్రానికి మంచి చేయాలి అనుకున్నప్పుడు అధికారంలో ఉన్నా లేకున్నా మంచిని మంచిగా చూడాలి, పాలును పాలుగా నీరును నీరుగా చూడటానికి బాధ ఏంటి? కాబట్టి ఇక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఏ విషయమైనా సరే. ఇక్కడ ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏంటి, నిజంగానే ఆ ఇన్వెస్టర్స్ మీట్ సమ్మిట్ అని చెప్పేసి ఏదో షో చేసేసి బిల్డప్ చేయడానికి ఏమన్నా ప్రభుత్వం చేస్తుందా? నిజంగానే చిత్తశుద్ధితో పెట్టుబడిదారులను ఆకట్టుకుంటున్నారా? యువతకు ఉపాధి లభించే అవకాశం ఉందా లేదా అనేది సూక్ష్మంగా ప్రజలు అర్థం చేసుకోండి. లేదు ఇదంతా షో పుట్టప్పే ఏమి చేయరు, అక్కడ ఉద్యోగాలు రావు పెట్టవు అని చెప్పేసి అనుకుంటే అది ప్రజలు డిసైడ్ చేసేసుకుంటారు. కానీ వీళ్ళు పదే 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 ఈ మెడికల్ కాలేజీల పైన ఎన్నిసార్లు చేస్తారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో నర్సీపట్నం వచ్చారుగా, అప్పుడు చేశారుగా, మరలా ఇప్పుడు చేసేదేంటి? ఇదే చూడండి, పదే పదే కావాలని ఒకే అంశం పైన మరలా, అప్పుడు ఒక అంశం ఇప్పుడు వేరే అంశం అయితే అనుకోవచ్చు. మరి మనం నర్సీపట్నం వెళ్ళింది ఎందుకు? స్పీకర్ అయ్యన్న పాత్రుడు నియోజకవర్గాన్ని టార్గెట్ చేసుకుంది ఎందుకు? పోనీ మీరేమైనా ఎంతవరకు చేశారు అని చెప్పేసి దానికి మరి ఆ చిత్తశుద్ధి చూపించాలిగా. ఇలా ఉంటుంది అనమాట. సో అమ్మ పెట్టా పెట్టదో అడుక్కు తిన్ననివ్వదు అన్నట్టుగా ఈ రకమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది రాష్ట్ర ప్రజలపైన ఆగ్రహమా, యువత పట్ల ఆక్రోశం అని అనుకోవాలా, లేదా ఈ ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత తీసుకురావాలి, పెట్టుబడిదారులు రాకుండా చేయాలి అనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా కలిసి వచ్చేస్తే మనకి అని చెప్పేసి. అదేమిటి అంటే అధికారంలో ఉండగా నేను విశాఖపట్నం ఉంటా, విశాఖపట్నంలోనే కాపురం ఉంటాను, విశాఖపట్నంలో నుంచే పరిపాలన చేస్తాను అని చెప్పేసి చెప్పి అక్కడ కోర్టు అడ్డంకులు ఉండే అని చెప్పేసి వెళ్ళలేని పరిస్థితి. నిజంగా అంత ప్రేమ ఉన్నప్పుడు యువతకు ఉపాధి కల్పించాలి. మనం అధికారంలో ఉండగా మనం ఏం చేసామని ప్రజలందరికీ తెలుసు. ఆ IT శాఖ మంత్రిని చూస్తే అప్పుడు ఆ గుడివాడ అమర్నాథ్ ఆయన ఏదేదో చెప్పుకొచ్చాడు, అప్పడాలు అన్నాడు, బొబ్బట్లు అన్నాడు, మామిడి తాండ్ర అన్నాడు, ఒడియాలు అన్నాడు, అదేంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నాడు. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అను అప్పడాలు వేసుకోవడానిక వీళ్ళు బీటెక్లు చేసేసి అక్కడ కూర్చునేది. మరి ఏం మాట్లాడతారో ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లా. కనీసం ఇప్పుడు మన ప్రజలు అర్థం చేసుకొని మనల్ని మూల కూర్చోబెట్టారు. కనీసం ఎప్పుడైనా సరే మనం ఒకసారి విశ్లేషించుకొని ఏమేమి మనం తప్పులు చేసాం, మనం అధికారంలో ఉండగా అవి పునరావృతం కాకుండా చేయాలి, కనీసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా సరే ప్రజల తరపున గట్టిగా పోరాడాలి అనే తరహాలు ఏమైనా ఉందా? పోనీ ఈ మెడికల్ కాలేజీలపై నిజంగా చిత్తశుద్ధితోనే చేస్తున్నారా? చేసే లెక్క అయితే ఇదే మెడికల్ కాలేజీలకు సంబంధించి మరి వాళ్ళు అధికారంలో ఉండగా ప్రభుత్వ కళాశాలల్లో పేమెంట్ సీట్లు అని చెప్పేసి ఎలా పెడతారండి? దానికి సమాధానం చెప్పరు. సో దాని గురించి ప్రభుత్వం ఆఫ్కోర్స్ స్పష్టంగా క్లారిటీగా ఇదిగో ఇది ఇది పరిస్థితి అని వాళ్ళు వివరణ ఇవ్వకపోవడం కూడా పెద్ద మైనస్గానే భావించాలి. ఇప్పుడు దాన్ని అడ్డం పెట్టేసుకొని ఈ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్ సమ్మిట్ని దెబ్బ కొట్టాలి అన్న ఆలోచనలో ఉంటే ఇంకా అది ఏమాత్రం రాష్ట్రానికి మంచి చేసిన వాళ్ళు అవుతారు? ఒక పార్టీ యొక్క విధి విధానాలు అధికారంలో ఉన్నప్పుడు కంటే కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ వైఖరి స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ప్రధానంగా ఇటువంటివి యువతతో యువత ఉపాధికి సంబంధించిన అంశాలు ఇవి.
ఏదో ఆషామాషిగా ఒక పెట్టుబడిదారుని ఆకట్టుకోవాలి అంటే ఎన్ని తిప్పలు పడాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి, మా దగ్గర ఈ ఫెసిలిటీస్ కల్పిస్తామని చెప్పాలి, వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడానికి నానా ఇబ్బందులు పడాలి. వీళ్ళేమో అప్పుడు చేయరు, ఇప్పుడు చేస్తున్న వాళ్ళేమో చేయనీయకుండా అడ్డుకునే పరిస్థితి. కాబట్టి ప్రజలు ముందు మీరే ఆలోచించుకోవాలి ఇక్కడ ఎవరెవరు వైఖరి ఏ రకంగా ఉంది అనేది. సో ఇక ఆ తర్వాత మన రాష్ట్రం ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంటే తీవ్రమైన ప్రమాదంలో ఉన్నట్టుగానే భావించాలి. ఇది మొత్తానికి ఈ యొక్క ఆలోచన విధానం. ఈ వీడియో పైన ప్రధానంగా ఈ ఇన్వెస్టర్ సమ్మిట్ పైన ఏదైతే కుట్రలు జరుగుతున్నాయో అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.